హాయ్ ఫ్రెండ్స్ ఇది ఇంట్లో చేసిన లడ్డు అన్నీ కొంచెం వన్ స్పూన్ నెయ్యి వేసి అందులో కాజు బాదం దోస గింజలు గుమ్మడి గింజలు అవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసి కొంచెం రెడ్ కలర్ వచ్చే ఫ్రై చేసి కొంచెం కొబ్బరి కూడా వేయాలండి అది ఎండు కొబ్బరి వేసి ఇక్కడ మంచిగా వచ్చే వరకు ఫ్రై చేయాలి ఆ తర్వాత మనం ఇంకో సైడు బెల్లం పాకం పాకం అవసరం లేదండి పాక్కుని కొంచెం కరిగించుకొని వడగట్టుకొని ఇందులో వేసేసుకోవాలని ఇందులో వేసుకొని కలుపుకుంటే ఏంటి అంటే దీని కొలతలు ఏంటంటే ఒక కప్పు పల్లీలు అటుకులు ఒక కప్ అటుకులు ఒక కప్పు బెల్ అటుకులు అవన్నీ కొంచెం దూరగా వండుకొని బెల్లం సాకం వేసిన తర్వాత కొంచెం మంచిగా కలుపుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అటుకుల పొడి పల్లీల పొడి వేసి కలిపి ఉండలు కట్టుకోవడం దాన్ని మనకు నచ్చిన సైజులో ఉండలు కట్టుకోవాలి చాలా హిందీగా ఉంటుందండి